పార్వతి ఉంటుంది. నువ్వు శివుడికి పూలు
ఏం చేస్తారు మీరు?
జోజ పువ్వులు వేస్తున్నా.
అవునా?
ఏ, నువ్వు శివుడికి వేయాలి.
ఏ ఫెస్టివల్ ఉన్నాయి ఇప్పుడు?
ఆ?
ఏం ఫెస్టివల్?
భోగి.
ఎస్.
ఆగు, నువ్వు శివుడికి ఇన్ని ఇన్ని, ఓకే? నేను పార్వతికి ఇన్ని వేస్తా, ఓకే?
సంధ్య, ఏం చేస్తున్నావు?
టమాటాలు వస్తున్నా.
టమాటా.
Hi friends.
ఓ hi.
ఇప్పుడు అన్ని కలిసి పెడతాం. ఒక ఫ్రెష్ కర్రీ పెడదామా? గ్రీన్. నేను గ్రీన్ ఇట్లా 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 కలర్ పెడతా.
రితు, ఓ సమృద్ధి,
ఇంకో రెడ్ కలర్, దీన్ని రెడ్ కలర్.
సమృద్ధి.
మేము ఆడుకుంటున్నాం.
మీకు ఎన్ని రోజులు సెలవు ఇచ్చిర్రు?
3 రోజులు.
3 డేస్ ఇచ్చిర్రా?
అవును.
అమ్మా, ఫ్రెండ్స్ వీళ్ళకి హాలిడేస్ వచ్చినాయి కదా, ఇక అల్లరి అల్లరి చేస్తారు రోజు, ఇక టార్చరే 3 Days.
Yellow yellow yellow. Green దొరికిందా?
ఆమె ఎవరు, నీ ఫ్రెండా?
అవును.
అవునా? ఏం గేమ్ ఆడుతున్నారు మీరు ఇప్పుడు?
Colour colour which colours.
అవునా?
ఇప్పుడు ఫస్ట్ ఎల్లో పెట్టిన,
ఇద్దు, నువ్వేం చేస్తున్నావు వీటితోటి?
ఇంకా పెడుతున్నా.
కలర్స్ పెడుతున్నావా?
అవునా? బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళు?
సిగ్నిక, దశిత.
నీది?
మమ్మీ రా.
శాస్త్రాని
నికేతనా?
ఇవే చేసి
ఏ చేశా మీ బెస్ట్ ఫ్రెండా? ఏం చేస్తారు మీరు?
మిల్క్ తాగుతున్నాం.
మిల్క్ ఇంకా అందులో ఏమన్నా ఉంది కదా?
పాలేజీ.
నువ్వు అవునా, ఇష్టమా?
ఇష్టం.
ఏం బిస్కెట్ ఇష్టం?
పాలేజీ గుడ్.
ఆ,
నా పాలేజీ మ్యాడీ.
నీకు అన్ని ఇష్టం నాకు తెలుసు, కానీ నీకు అన్ని ఇష్టం ఉంటాయి. ఈ పెద్దోనికి ఏమి ఇష్టం ఉండే, ఆనికి ఉంటుంది ఇష్టం అన్నీ. ఈ మమ్మీకి ఏం చేస్తుంది? ఇక ఏదో పనిలో ఉంది ఈ మనిషి. ఓయ్, ఇటు చూడండి.
హ్యాండ్ బ్యాగ్ ముడుతుంది.
3 డేస్ హాలిడే ఉంటే ఏమేం చేస్తారు మరి ప్లానింగ్?
దీపావళి ఎంజాయ్ చేస్తాం. ఎంజాయ్.
ఎంజాయా?
ఇదే పటాకులు.
అవునా?
ఇప్పుడు మా డాడీని పటాకులు తెమ్మంట.
పటాసు పటాసులు తెచ్చుకుంటారా?
పటాసు
పటాకు
ఇప్పుడు.
ఏం కాదు.
ఈ రోజా? ఈ రోజు కాదు, రేపు ఉంది కదా దీపావళి.
ఇప్పుడు తెచ్చుకుంటే రేపు లేట్ కాదు, మళ్ళీ లేట్గా అవుతుంది.
నీకు కాలస్తా పెద్ద బాంబు?
ఎందుకు అలా? ఉల్లిగడ్డ బాంబులు కాస్తాం, లక్ష్మీదేవి బాంబులు కాస్తాం.
అవునా? అమ్మ, లక్ష్మీ దేవుడు బాంబులు కూడా ఉన్నాయి మార్కెట్లో?
ఉన్నాయి. ఎందుకు లేవు? ఇక్కడ షాపులు డాడీ గన్స్ కూడా ఉన్నాయి.
ఏ బామే చెప్పు. తినండి తినండి.
అమ్ములు తినండి, ఫాస్ట్గా తినేసేయాలి తొందరగా.
ఏ బాములు, ఏ బామన్నావు?
లక్ష్మీదేవి పాములు.
వావ్, ఎక్కడ పోతే అక్కడ కూర్చున్నావు నువ్వు, ఎక్కడ ముందు జరగా.
బతుకమ్మది ఏడంటే అనే మంచిగా వస్తున్నా, మంచిగా కూర్చో. అమ్ములు చెప్తారు ఇప్పుడు గేము.
ఏమంటే సర్జా బయలు కసా హాయ్ సర్జా బయలు.
అమ్ములు చెప్పవా ఏం గేము?
ఇట్లా ఇట్లా అన్నారు కదా, కాదు కదా.
ఏం కాదు, తగ్గిపోతుంది.
సరే తీసేద్దాం అది.
అమ్ములు ఇటు రండి. అమ్ములు గేమ్ ఏం గేమ్ చెప్పు. అమ్ములు చెప్పు, నేర్పియు. అమ్ములు నేర్పినానా బాబు పెట్టే. ఇగో డాడీని మనం కొట్టాలా సరేనా?
పొలం పెరిగింది, చెట్టు పెరిగింది.
అవుట్ అవుట్.
ఏ, ఆగు.
నువ్వు కూడా అవుటే, నువ్వు కూడా అవుట్,
నేనెందుకు అవుట్?
ఆగు, ఆగు, నువ్వు కూడా అవుట్.
నేను అవుట్ కాదు.
అవుట్ అయితే అవుట్.
నేను కూడా అవుట్.
మళ్ళా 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 మళ్ళా.
నువ్వు కూడా అవుట్.
దూరం చేరింది, పొలం పెరిగింది, కవ్వ పెరిగింది, చెట్టు పెరిగింది.
ఆగు, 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 ఆగు.
కాదు. అంత కొడతారు.
సరే ఇప్పుడు
కాదు, ఫస్ట్ నీళ్ళు పోయాలా? నీళ్ళు ఫిష్ ఫిష్ పోండి పోండి పోండి. ఫిష్ ఫిష్ ఫిష్. దిద్దులు నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, దిద్దులు నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
సరే సరే ఇప్పుడు అదే ఆయన కొట్టద్దు, చిన్న మెంబర్ కదా కొట్టద్దు.
తప్పించుకోవాలా? డాడీని కొడతా నేను, నువ్వు చెల్లెని కొట్టు.
ఒక్కొక్కరు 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 కొట్టాలా? మైండ్ మైండ్ చెప్పట్లా? దీపాలు చెప్పట్లా?
చాలు.
నువ్వు కూడా ఇగో చెప్పట్లు చెప్పట్లు
అబ్బా అబ్బా అబ్బా.
గట్టిగా.
అబ్బా బాగా తప్పించుకుంటుడు.
ఇది ఏమో అట్లా కాదు. సరే సరే.
ఇంకేం మాట ఆడదామా నెక్స్ట్?
హిందీలా హిందీలా.
హిందీలా హిందీలా అంట. మోర్ అంటే పౌరాలే, అది ఎగురుతుంది.
నేను ఎక్కడ కూర్చుంటా?
కూర్చో.
సరే కూర్చో.
డాడీ ఆడు డాడీ.
చీల్ చీల్ ఉడి కవ్వ ఉడా భైంస్ ఉడి.
కవ్వ ఉడా
భైంస్ అంటే బర్రె, బర్రె ఉరిగింది. చీలుడి.
నేనంట నేనంటావు, నేనంటావు.
కవ్వ ఉడా.
సరే
చెత్త పని చేస్తామంట.
సరే చెత్త మంచి.
ఏం చెత్త పని చేసింది అది?
సరే.
చదువు.
పావురం ఎగిరింది. అవుటు, అట్లా ఎగరనియద్దు.
సరే, ఇంకా ఒకసారి.
పావురం ఎగిరింది. పిల్లి ఎగిరింది.
అదేంది మమ్మీ?
అవును మరి, లేపద్దు.
పారం ఆకాశంకి ఎగరదా? కిందనే వస్తుందా? పారం ఎగిరింది.
ఆ, మేడం.
కప్ప ఎగిరింది. కోడి ఎగిరింది. అరే,
రైట్ రైట్, ఎగిరితే గాలి వస్తాయి వాటి.
ఆ, పారాలు గాలికి గ్రీన్ కలర్ వస్తుంది. కవ్వవుడా తీరుడి పులి ఎరిగింది.
దంచు, దంచు, డాడీ దంచు, మమ్మీ దంచు, డాడీ దంచు.
ఏ, నువ్వు రాలేను.
నేను అవుట్ కదా.
అందరి కొట్టదు.
దిద్దు చూడు అంటుంది.
నీ నంబర్ వస్తే.
మీకు ఎన్ని డేస్ సెలవు ఇచ్చారు స్కూల్లో?
అరే, అవన్నీ ఇప్పుడు వద్దు, గేమ్స్ ఆడదాం.
ఇది ఒకటే గేమ్, ఇంకా వేరే గేమ్?
వద్దు వద్దు, ఇదే మంచిగా ఉంది. అను.
చీపుడి.
ఇంకా వేరే గేమ్, వేరే గేమ్.
వేరే గేమ్ ఒకటే ఆడద్దు ఇంకా.
ఇట్లా.
అట్లా రాదు.
ఇట్లా.
ఇంట్లో పెట్టి ఎట్లా ఆడాలి?
నాకు అంటుంది.
తిన్నారా మీరు? తిన్నారా? తిన్నారా అక్క? బాగా తిన్నారా?
తినలే.
అరే.
చాలు.
ఫ్రెండ్స్, మా డాడీ మా మమ్మీ పదవాడు ఓడిస్తలే. ఏంటిరా పానం తింటున్నా, ఆయన ఓడిస్తలే. చూడండి ఎంత మంచిగా అన్నం తింటున్నా.
మనం తాల్పన్నం తిన్న తర్వాత, పులిహోర తిన్న తర్వాత వెళ్దాం, సరేనా?
వద్దు, నాకు కావాలి.
సరే.
పులిహోర తిందాం.
కొందాం కొందాం కొందాం.
పులిహోర తిన్నాక రండి.
వద్దు, ఇప్పుడు వద్దు.
కొందాం. చెట్టు మామ బామ్మ కడితే తెస్తాం. ఫస్ట్ తినండి.
ఏడుంది?
బావా, పులిహోర తిన్న తర్వాత వెళ్దాం, సరేనా?
కొందాం. ఆహా, కొందాం కొందాం కొందాం, తిను మరి.
దిద్దు, పులిహోర తిందురా. దిద్దు, కమ్మి చేద్దాం.
సరే సరే, కొనిస్తా.
అన్న ముచ్చుపోయింది కదా, అది కొనిద్దు.
సరే, కొనిస్తా. సరే, నేను కొనుక్కొని వస్తా ఫస్ట్.
తిన్నాక పోదు, తిన్నాక.
అక్కేది సహస్ర, తిన్నాక వెళ్దాం దా. తిన్నాక.
ఇంకొచ్చుకురా మీరు ఇప్పుడు వెళ్ళి. నీకు రేపు ఓడిస్తాను నేను, సరేనా పటాసులు? ఇప్పుడైతే చిన్న ఏది చూపెట్టు, ఏది కొనుకొచ్చుకురు? అదేంది అసలు?
చిన్న
మినీ క్రాకర్స్.
మినీ క్రాకర్సా?
పప్పలు.
ఫీల్ కావద్దు, సరేనా? రేపు నేను కొనిస్తాను నేను, ఓకేనా?
ఫినిష్ you.
కాంటీయు ఎన్నిసార్లు చెప్పాలి?
ఎందుకు నానా? అదేంది అదేంది?
Chocolate sticks.
Chocolate.
చాక్లెట్దా? మనం అన్నం తినుకుంటా మాట్లాడుకుందాం. దండి దా, మీకోసం నేను పులిహోర చేసిన. చూపించండి. వావ్, చాక్లెట్ వచ్చి బిస్కెట్ వచ్చినాయి కదా అందులో. ఎలా తింటారు మీరు? ఎలా తింటారు?
తీసుకొని ఇట్లా అంటించుకొని తింటా.
అవునా? ఇది బాగున్నాయా? టేస్టీగా ఉన్నాయా? అన్నం తినుకుంటా తినండి. సూపర్ అయిందా పులిహోర? సూపర్ అయిందా పులిహోర? టమాటా కూర అయిందా? అద్దా? మంచిగా అయిందా? పుల్ల అయిందా పులిహోర?
సూపర్ అండి. లేదు.
పోనీలు ఇప్పటిదాకా పటాసుల కోసం వేసిన చిన్న పటాసు కొనుక్కొని వచ్చినవి. ఇక రేపు పొద్దున కొనిస్తా, సరేనా నాన్న? రేపు పొద్దున మనం పోయి కొనుక్కొచ్చుకుందాం పటాసులు, ఓకేనా? నీకు ఏ పటాసు కావాలా? సురుసురు బత్య, చెట్ట,
అవన్నీ కావాలి.
చక్రమా, సుతిల్ బాంబా, లక్ష్మీ బాంబులు, మిరపకాయ పటాకులు.
లక్ష్మీదేవి. నేను అన్నీ కొంటా.
ఏమేమి కొంటావు నువ్వు?
అన్నీ.
చెప్పు, పేర్లు చెప్పాలి ఒకటి.
అన్నీ అంటే కూడా తెలియదా?
భూచక్రము, చెట్టు.
చెట్టు, గాలి,
అమ్ములు, అమ్ములు నువ్వేం కొంటావు? అమ్ములు మిరపకాయ పటాకులు కొంటావా? అమ్మో దేవుడు,
ఉల్లిగడ్డల బామ్మలు.
ఉల్లిగడ్డ బాంబులు అంట. ఉల్లిగడ్డ బాంబు అంటే ఏంది?
ఇట్లా గ్రీన్ ఉల్లిగడ్డలు అంటే ఉల్లిగడ్డతో చేస్తారు.
అది సుతిల్ బాంబు నానా.
ఉల్లిగడ్డతో చేస్తారు.
సుతిల్ బాంబు, ఉల్లిగడ్డ బాంబు కాదు, సుతిల్ బాంబు.
ఉల్లిగడ్డతో చేస్తారు.
కానీ మీ చిన్నపిల్లలుగా సుర్సుర్ బత్తీలు, చెట్టు, భూచక్రం అవే ఎక్కువ కొనుకొచ్చుకుందాం, సరేనా? మనకు పెద్ద పెద్ద బాంబులు భయం అవుతుంది, డన్ను అంటే కదా.
గవి కూడా భయం అయితే నాకు భయం కావు.
అమ్మో నాకైతే మస్తు భయం అవుతుంది.
ఎటు చూడు, నీకు భయం కాదా?
కానీ అవి వెలిస్తే దాని దగ్గరనే పోతా నేను.
సరే సరే, చూద్దాం రేపు.
మస్తు ఇట్లా అంటది. ఇవి నిన్ననే నిన్న రాత్రి ఎవరు పేలుస్తే ఎట్లా భయపడ్డావు అట్లా. మేమైతే ఇప్పుడు దీపాలు కొనడానికి వెళ్తున్నాము షాప్కు. దీపాలు పెట్టాలి కదా. అలానే మా శాస్త్ర సమృద్ధి గప్చుప్పులు తింటారట, గప్చుప్పులు తినేసి వచ్చేస్తాం.
అట్లని రాని రాగా మర్చిపోయినా.
ఫ్రెండ్స్ చూడండి, మా అమ్మ.
ఐడియా మంచిగా ఉంది. తింది గ్లాస్తో కొట్టరాగా వచ్చిందని దాన్ని మూతి పెడుతుంది, తాగుతుంది కొట్టుకుంటా.
చూపియాలా?
రండి అమ్ములు, రండి.
చూపిస్తా.
అలా తాగుతారా వాటరు? కుచ్చుకోపోతుంది నాన్న నోట్లే. అదండి దండి, లేట్ అవుతుంది, రండి.
నాకు మమ్మీ.
అన్నాడు. అమ్ములు రా, అమ్ములు దా, అమ్ములు దా, వెళ్దాం దా. బైక్ పైన కాదు, నడుచుకుంటా. నడుచుకుంటే కాదు, ఇటు ఇటు, బైక్ పైన కాదు, నడుచుకుంటా. మామూలు ఈ పంతాలు ఉన్నాయి. ఏ తీసుకున్నాం? ఎంత కోటేమో ఇది. ఏ నాన్న ఇట్రా. 60 రూపాయలు డజను ఇవి, 50 రూపాయలు డజన్ ఇవి, 40. ఏ అమ్ములు, అమ్ములు ఇట్రండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ ఏదో కొనుక్కోవడానికి వస్తే వీళ్ళు ఇక్కడ షాప్లో చూస్తుర్రు. ఇగో. అద్దు, అవన్నీ కొనొద్దు నాన్న, ఆ తర్వాత కొందాం అవి.
Mummy please, mummy please, please mummy.
నానిదా దా, మనం అక్కడ ఇగో దీపంతాలు కొనుక్కుందాం రండి. మనం దివాలి కదా. దిద్దు మెల్లిగా, ఉరకదు.
Mummy, అది శివుడిది.
ఏయ్ ఇటు వచ్చేయ్, ఇటు వచ్చేయ్, ఇట్రా. మనం అవి కొనుక్కున్న తర్వాత కానీ తర్వాత కొందాం. మనం గప్చుప్ తినాలి కదా ఇంకా. రండి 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 రండి. నడు నడు, ఫస్ట్ నడు నడు. కవర్లే.
Mummy please, mummy, mummy please.
Please లేదేం లేదా.
అమ్మ శివుడిది. మమ్మీ ప్లీజ్, ఒక్కరోజు.
సరే ఆడుకుంది, సరే పడు ఆడుకుంది. ఏయ్
వద్దు, మా దగ్గరకు వద్దు సహస్ర నువ్వు.
ఏయ్ చెల్లెలు కొట్టాడుకో.
పండి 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 పండి
అరే చెల్లి చిన్నగా ఉంది, గట్ల కొడుతుంది పిల్ల.
పండి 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 పండి.
పోనీ
అది వద్దు, మా దగ్గరికి వద్దు, మనమే పోం.
పోనీ చిన్నారి.
ఎవరు వస్తారు మా దగ్గరికి? ఎవరు వస్తారు? నువ్వు వద్దు.
కొట్టుకుంటారు అట్లా? చెల్లె చిన్నగా ఉంది. ఇగో కొట్టుకో, కొట్టుకో, కొట్టుకో.
రితి పడే. బయటికి చేసుకో మరి. చేసుకో.
ఏంది ఏం చేస్తారు
బయటికి చేసుకో. చేసుకో. కొట్టుకో, ఎంత కొట్టుకో. ఏయ్, దెబ్బ తగులుతుంది. కమిస్తా చెంచుకొని.
అంటే? కత్తులు కటార్లా?
ఏ మెల్లిగా పట్టుకోని, మెల్లిగా మెల్లిగా అట్టిగా. ఎవరు గెలుస్తారు? నాకు అక్కడ పో, నాకు కొంచెం
యా యా రిద్దు గెలిచింది. యా ఏ మళ్ళా
మమ్మీ, నాకు ఆనందంగా కావాలి, తీసుకో.
ఏ సంచి అయితే ఇవ్వాలి.
సరే రిద్ది ఇచ్చేయి ఇచ్చేయి.
ఇచ్చే ఇచ్చే. ఏయ్
రిద్ది ఏం కాదు ఇట్రా. ఇది ఏది ఎవరి దగ్గర పెద్ద ఉంది? ఇప్పుడు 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 చూద్దాం. అట్లా సౌండ్ చేయద్దు.
కొట్టుకోవాలి, కొట్టుకోండి.
ఏయ్
అక్కడ పోయి నువ్వు నా దగ్గరకు వస్తావా?
ఖతం అయిపోయింది. వికెట్ పడిపోయింది.
అయ్యో మెల్లిగా. ఎవరు కొట్టిరు?
సెకండ్ టైం కూడా రిద్దే గెలిచింది.
ఎవరు కొట్టిరు? ఏయ్ ఆ ముళ్ళకి
దూరం ఉంటే.
ఏయ్ మెల్లగా మెల్లగా కొట్టాలి అట్లా. ఏ రితు నువ్వు చేతికి కొడుతున్నావు కింద, కావాలని కింద కొట్టద్దు.
నన్ను కొట్టారు అక్కడ వా.
ఇది మెల్లమెల్ల కిందికి కొడుతుంది రితు. ఏ శాస్త్ర
ఏయ్ నీకు పిల్ల ఆగమాగం చేసేసిండు బండి.
మెల్లగా ఆడుకోవాలా
చూసుకుందామా?
ఎస్.
అట్లా కాదు, కత్తులు పడే చేతులతో.
చింతలు ఎట్లా కొట్లాడు?
అట్లా కాదు చేతులతో ఇట్లా నూక్కోండి.
చేతులతోటి చేతులతో.
ఎవరు నూక్కుంటారా అట్లా.
అరే మామ చీటింగ్ చేస్తుంది.
ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి.
మామ అట్లా అనొద్దు. ఇట్లా ఇట్లా గిట్లా అంటుంది.
మరి ఇట్లా అనాలా? అవు నువ్వు నూకేస్తావు వెనుక, చెల్లె నేను నూకేస్తావు చూద్దాం.
మెల్లగా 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 నాన్న, పడతారు పడతారు, కొట్టుకోవద్దు నాన్న అట్లా.
అట్లా కాదు, ఇట్లా వెనుకకు నూక్కోవాలా. ఎవరు వెనుకకు పోతారో చూద్దాం. అట్లా.
మామ కింద ఇట్లా అంగుతా అవుతూ.
కింద అంగిన అవుటు, తప్పుకున్న అవుటు.
నవ్వుతుంది ఒకటే పెద్దది, ఈ చిన్నది నవ్వది. అది చూడు ఎట్లా పడుతుందో. పెద్దది నవ్వుతుంది.
ఏ నువ్వుకై రిద్దు, నువ్వుకై. యా యా, చెల్లెనే విన్, చెల్లెనే విన్, చెల్లెనే విన్.
ఇగో చింటూ ఇట్లా పడుతుంది, అదే కూడా నవ్వుతుంది.
చెల్లె విన్ అయింది, చెల్లె విన్ అయింది.
మళ్ళీ
ఫస్ట్ నుంచి, ఫస్ట్ నుంచి ఈడ లేవాడు. నేను 1 2 3 అంట. ఇట్లా పట్టుకోండి. 1, ఆగా, 3 అన్నప్పుడు 1 2 3.
నవ్వుతుంది ఇది ఒకటే. నాగద్దు ఇట్లా నాగద్దాములు అక్కనే అక్కనే.
చెల్లెతోనే బలం ఎక్కుంది, నీ దగ్గర ఎక్కలేదు, నీ దగ్గర ఎక్కలేదు సహస్ర.
ఇట్లా అవుతుంది. ఎట్లా నూకేస్తున్నా నాగద్దాములు.
నవ్వద్దు, నవ్వద్దు సహస్ర.
పళ్ళు బిగించాలా? పళ్ళు బిగించు.
మళ్ళీ మళ్ళీ మళ్ళీ
చాలిగా, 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 వద్దుగా, చాలిగా.
చాలు చిన్న. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే దీపావళి పండగ కదా, 5 డేస్ దీపాలు ముట్టియాలా, అందుకే మేము ఈరోజు ముట్టిస్తున్నాం. ఈ రోజు నుంచి స్టార్ట్ దానండి.
వావ్, బ్యూటిఫుల్.
దా ఇక్కడ పెట్టండి దీపాలు. ఇక్కడ కడప మీద పెట్టండి ఫస్ట్, కడప మీద పెట్టండి.
కింద మీద మమ్మీ పెడతా, అగ్గి పెడతా.
మీరు ఇటు రండి, నేను ముట్టారు, నేను ఇస్తా, నేను ఇస్తా.
మమ్మీ పెడతా.
పట్టుకోలే, నా చేతి పట్టుకోలే మీరు.
ఖరాబ్ అయిపోయింది.
మెత్తగా అయింది.
దీప హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్.
సంక్రాంతి కాదు, దీపావళి.
నాకు అంటలేదు.
నీదా అది? వావ్,
దీపాలు అయితే ముట్టించేసినాం.
బాయ్ చెప్పేయండి ఇక.